గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో మంజూరైన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను తక్షణమే ఆపాలని, లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాల్సి వస్తుందని బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వైద్య కళాశాల ప్రైవేటీకరణను నిరసన ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వైసీపీ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ సుధా మాట్లాడుతూ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే సామాన్య విద్యార్థులకు చాలా భారం అవుతుందన్నారు. ప్రభుత్వ కళాశాలల్లో తక్కువ ఫీజులతో చదువుకునే అవకాశాలు కలిగిన వెనుకబడిన వర్గాల విద్యార్థులు ప్రైవేటీకరణతో ఆ అవకాశాలను కోల్పోతారని పేర్కొన్నారు. వైద్య విద్యను వాణిజ్య రంగంలోకి బదలాయిస్తే సమాజంలోని పేదలకు వైద్య వృత్తి ఒక అందని ద్రాక్షగా మారుతుందని విమర్శించారు. రాష్ట్రంలో కొత్తగా 17 మెడికల్ కళాశాలలను గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకురాగా, కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే వాటిని ప్రైవేటు భాగస్వామ్యంలోకి తీసుకురావడం శోచనీయమన్నారు. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందడం లేదని, దీనివల్ల మరింత భారం పడుతుందన్నారు. ప్రజారోగ్యం సంక్షేమానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకురావడమే కాకుండా వేలాది ఉద్యోగ అవకాశాలు కల్పించారని, వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం కాకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగించేందుకు నిర్ణయం తీసుకుని తగినన్ని నిధులు కూడా మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
జాగ్రత్తగా ఓపెన్ చేయండి. లేదంటే ఓపెన్ అనేది పట్టుకోండి. మళ్ళీ సాయంత్రం వరకు స్టార్ట్ చేయకుండా మీ పోయే లోపల మీరు ఓపెన్
దళితులపైన దాడులు, దళితులపై దాడులను వెంటనే, దళితులపై కూటమి ప్రభుత్వం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
వెంటనే. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, వెంటనే. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. దళితులపై దాడులను వెంటనే. దళితులపై దాడులు వెంటనే.
దళితుల ఐక్యత! జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ వెంటనే! జై జగన్! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! జై జగన్!
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే! కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే!
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే.
వెంటనే అంబేద్కర్ విగ్రహ ప్రైవేటీకరణ ఆలోచన వెంటనే, అంబేద్కర్ విగ్రహ ప్రైవేటీకరణ ఆలోచన వెంటనే. దళితులపై దాడులు, దళితులపై దాడులు, దళితులపై దాడులు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలి.
రాజ్యాంగం, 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 రాజ్యాంగం. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణను వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణను వెంటనే, అంబేద్కర్ గారి విగ్రహం ప్రైవేటీకరణ వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
దళిత ఉద్యోగుల పట్ల కక్ష సాధింపు చర్యలు వెంటనే, దళిత ఉద్యోగులపై కక్ష సాధింపు వెంటనే. విద్యారంగంలో నాడు నేడు అమలు పరచాలి. విద్యారంగంలో నాడు నేడు అమలు చేయాలి. విద్యారంగంలో నాడు నేడు అమలు చేయాలి. నాడు నేడు అమలు చేయాలి. ఆరోగ్య రంగంలో నాడు నేడు అమలు చేయాలి. ఆరోగ్యంలో నాడు నేడు అమలు చేయాలి. దళితుల పైన వెంటనే, వెంటనే, దళితులపైన దాడులు వెంటనే, దళితులపైన దాడులు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి.
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఈరోజు మనమందరం కూడా మనము ఈ 16 నెలల కూటమి ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉందో అందరూ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి సార్ తన టెన్యూర్లో 19 నుంచి 24 వరకు 2 ఇయర్స్ కోవిడ్ పోయిన తర్వాత కూడా ప్రజా ఆరోగ్యం పట్ల, ప్రజా సంక్షేమం పట్ల ఆయన తీసుకున్న వినూత్నమైన నిర్ణయాలందరూ కూడా అందరూ చూస్తున్నారు, అందరూ గర్విస్తున్నారు కూడా. ఆయన పాలనలో మేము పనిచేసినందుకు మేమంతా కూడా గర్వపడుతున్నాం. ఎందుకంటే యాజ్ అ డాక్టర్ కూడా మేము గమనిస్తే మెడికల్ అండ్ హెల్త్లో ఎంత గొప్ప సంస్కరణలు కానీ, ఎన్ని జాబ్ ఆపర్చునిటీస్ కానీ జగన్మోహన్ రెడ్డి సార్ టైంలో వచ్చినంత మనం గతంలో ఎప్పుడు రాలేదు. ఇంతకుముందు మనం చూస్తే ఓన్లీ 11 మెడికల్ కాలేజెస్ ఉంటే జగన్ సార్ అధికారంలోకి రాగానే 17 మెడికల్ కాలేజెస్కి శాంక్షన్స్ తీసుకొచ్చి ఒక 8,500 కోట్లలో దాంట్లో 5 మెడికల్ కాలేజెస్ని కంప్లీట్ చేసి ఇంకా పులివెందుల, పాడేరు 2 పూర్తిగా కంప్లీట్ అయిపోతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని కంప్లీట్ చేసి నిర్వహించకుండా వచ్చిన మెడికల్ కాలేజెస్కి ఎన్ఎంసీ 50 సీట్స్ పర్మిషన్ ఇస్తే కూడా నిర్వహించలేమో అని వెనక్కి రాసిన ఘనత ఈ కుటుంబ ప్రభుత్వంది. ఇంకొక 5,000 కోట్లు పెడితే ఈ మిగిలిన మెడికల్ కాలేజెస్ కూడా పూర్తి అయిపోతాయి, వాటిని ప్రజల్లోకి తీసుకొస్తాము, బీద బిక్కి అందరూ ఎవరైతే కనుక డౌన్ ట్రాడన్ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అన్న విధానం లేకుండా వాటిని పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయడానికి ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ మేమందరం కూడా ఈరోజు మా పార్టీ అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు దళిత సంఘాలందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేమందరం కూడా దళిత నాయకులం అందరం కూడా మేము ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికి కూడా సొసైటీలో డౌన్ ట్రాడన్ పీపుల్ ఎవరైతే ఎక్కువ శాతం ఇంకా ఎస్సీ ఎస్టీ పీపులే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏదైనా ఒక ఆరోగ్యం బాగాలేనప్పుడు కార్పొరేట్ వైద్యానికి వాళ్ళు వెళ్ళలేరు. సో వాళ్ళందరికీ కూడా ఒక మెడికల్ కాలేజ్ అన్నది వస్తే సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ వస్తుంది, ఎప్పుడు ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, పీజీస్ అందరూ అందుబాటులో ఉంటారు. మెరుగైన వైద్యము మెడికల్ కళాశాల వస్తే ఆ చుట్టుపక్కల ఉండే ఏరియాస్ అందరికి కూడా అందుతుంది. అది ప్రజలకు ఎప్పుడు ఒక గవర్నమెంట్ ఒక సర్వీస్ సెక్టర్లో చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతవరకు వాళ్లకు ప్రాఫిట్ ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు, ఆ తర్వాత ఎవరు బాధ్యత తీసుకుంటారు? సో ఇదొకటే కాకుండా ఒక పేద పిల్లలు వాళ్ళందరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించాలంటే ఈరోజు పీపీపీ మోడ్లో పోయినప్పుడు మనకి ఏ విధంగా ఆ సీట్లు వాళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంటుంది, మరి పేద పిల్లలు ఎలా చదవాలి? సో గవర్నమెంట్ డెఫినెట్గా వాళ్ళ డెసిషన్ వెనక్కి తీసుకునే వరకు మేమందరం వైసీపీ పార్టీలో ఎస్పెషల్లీ ఎస్సీ సెల్ విభాగం నుంచి కూడా మేమందరం కూడా పోరాడతాం. ఈరోజు కడప జిల్లాలో మా ఎస్సీ సెల్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు అన్న ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఒకటే కాకుండా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారికి ఇచ్చిన గౌరవం మనమందరం కూడా చూస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి సార్ టైంలో అంత పెద్ద విగ్రహం, దేశంలోనే పెద్ద విగ్రహాన్ని పెట్టి అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ నిర్వహించేలాగా తీసుకొస్తే, ఈరోజు దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళు నిర్వహించే విధంగా కార్యాచరణలు తీసుకోవడము, యాక్చువల్గా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కూడా ఇంత నిరసన వెల్లువెత్తన వస్తున్నా కూడా టెండర్స్కి పిలవడము, ఇవన్నీ కూడా మేము నిరసిస్తున్నాము. అంబేద్కర్ గారికి గౌరవం ఇవ్వాలా, అది అంతా కూడా గవర్నమెంటే నిర్వహించాలా. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్, ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ మేము నిరసిస్తున్నాము. అది ఒకటే కాకుండా ఈ అన్ని విధాల దాడులు కూడా ఏదైతే దళితుల మీద జరుగుతున్నాయో, సోషల్ యాక్టివిస్ట్ మీద జరుగుతున్న దాడులు అన్నింటినీ కూడా మేము నిరసిస్తున్నాము. ఈరోజు మేము కడప జిల్లాలో దళిత సంఘంలో వైఎస్ఆర్సీపీ విభాగంలోని దళిత సంఘ నాయకులు మేమంతా కూడా ఈ విషయాల మీద మేము పోరాటం చేస్తున్నాం. Thank you.
Jaganmohan Reddy గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి అంబేద్కర్ విగ్రహాల దగ్గర నిరసన తెలపడానికి ముఖ్య కారణం ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక దూరదృష్టితో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా 7 ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను ఈరోజు 17 మెడికల్ కాలేజీలు కొత్తగా పెట్టడం, వాటి ద్వారా పేద దళిత బడుగు బలహీన వర్గాలందరికీ కూడా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, అవన్నీ కూడా అందుబాటులోకి ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంలో ఆయన పెడితే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం అంటే వాళ్ళ బినామీలకు అప్పజెప్పాలని చెప్పి దాంట్లో వచ్చినటువంటి కమిషన్లన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు చెందాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఈరోజు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ దళితులు కానీ, పేద వర్గాలు కానీ, బలహీన వర్గాలు కానీ చదవాలంటే ఈ ప్రైవేట్ కాలేజీలో కోట్లు కోట్లు పెట్టి విద్యను కొనలేరు. ఎవరు కూడా మెడికల్ సీట్లకు పోవాలంటే ధనికులు మాత్రమే చేరే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ పరం చేస్తే అవన్నీ ఉండకూడదని చెప్పేసి మేమంతా కూడా రోడ్ల మీదకి వచ్చి దీన్ని ఆపేంత వరకు కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడం అంటే కేవలం కక్ష సాధింపు ధోరణితోనే దళితులకు ఇంత పెద్దపీట వేయడమా అని చెప్పేసి ప్రభుత్వం లేకుండా ప్రైవేట్ పరం చేస్తే దాన్ని అధ్వాన స్థితిలోకి తేవాలని చెప్పేసి ఒక దురుద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దళిత జాతి యావత్తు కూడా దీన్ని గుర్తించాలి. ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే ఒక దళితుడుగా పుట్టినటువంటి ఈరోజు రాజ్యాంగబద్ధంగా పదవులు తీసుకొని ఈరోజు అనుభవిస్తున్నటువంటి దళిత నాయకుడు అందరూ ఈరోజు దీన్ని ఖండించాలి. అంబేద్కర్ విగ్రహాన్ని ప్రైవేట్ పరం చేయడం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి బుద్ధి వచ్చే విధంగా అందరూ రాజీనామా చేసి ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రింటెడ్ మీడియా వారికి ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు చేసిన మేము ఈ యొక్క నిరసన కార్యక్రమము మా యొక్క మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కనకరావు గారి యొక్క సూచనల మేరకు ఈరోజు కడపలో నడిబొడ్డున అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేము నిరసన కార్యక్రమం తెలిపాము. ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చలేదు, ఇంకా కూలుస్తూ పోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ కాలేజీలే ఇప్పుడు మా మిత్రులు మేడము అందరూ చెప్పారు, ఒకటే చెప్తున్నారు, ప్రైవేటు చేస్తే ఏమైతే చెప్పండి, వాడు ఎక్కువగా అమ్ముకుంటాడు, దానివల్ల నష్టపోయేది ఎవరు? దళితులు. ఎందుకంటే దళితులు ఎందుకంటున్నానంటే అట్టడుగున ఉండేది దళితులే, ఫ్రీ సీట్లే ఉండవు. అప్పుడు డబ్బులు పెట్టి కొనేదానికి శక్తి లేదు. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 17 కాలేజీలు పీపీపీ ద్వారా మొదటగా 4 కాలేజీలు, తర్వాత 4 కాలేజీలు వరుసగా చేసుకుంటూ పోతున్నాడు. దాన్ని ఎలాగైనా సరే మేము ఆఫ్ చేయాలని ప్రయత్నిస్తున్నాము. కాకపోతే మా మాట వినడు. కాకపోతే 2029లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ 17 కాలేజీలను మళ్ళా గవర్నమెంట్ పరంగా మేము తీసుకొస్తామని ఘంటాపదంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇంకో విషయం వచ్చేసేది, ఇప్పుడు చేస్తున్న అరాచకాలన్నీ మేము మా యొక్క డిజిటల్ బుక్లో రాసుకుంటున్నాము. ఖచ్చితంగా మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మాకు జరిగిన అన్యాయాలకు దళిత నాయకులు కానీ దళితులు కానీ ఎవరికైనా కానివ్వండి అన్యాయం చేసింటే, ఎందుకంటే ఆఫీసర్స్ ఎప్పటికీ రూల్స్ను కట్టుబడి చేయాలి. రూల్స్ను అతిక్రమిస్తే మీకు తెలుసు, ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడున్నా మేము పట్టుకొచ్చి వాళ్ళను శిక్షిస్తామని ఘంటాపథంగా మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఆల్రెడీ మీకు అందరికీ చెప్పారు. అదేవిధంగా మేము ముందుకు పోతాము. ఈ ఐక్యతకు మాకు వచ్చిన దళితులందరికీ నమస్కారం తెలుపుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను.